ఐబొమ్మ ఈ పేరు వినగానే కొందరికేమో ఫ్రీ ఎంటర్టైన్మెంట్ గుర్తొస్తోంది, ఇంకొందరికేమో అదొక పెద్ద క్రైమ్. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఒక క్రిమినల్ని పోలీసులు అరెస్ట్ చేస్తే జనమతనికి సపోర్ట్గా ఎందుకు నిలబడ్డారు? అసలు అతన్ని ఒక హీరోలా ఎందుకు చూశారు? ఈ మొత్తం కథలో ఈ ఊహించని పరిణామం వెనుక ఉన్న అస్సలు నిజాన్ని చూద్దాం. సోషల్ మీడియాలో వచ్చిన ఈ ఒక్క కామెంట్ చాలు ఈ కథ ఎంత కాంప్లికేటెడ్గా ఉందో అర్థం చేసుకోవడానికి. ఆధునిక రాబిన్ హుడ్ అట. ఆలోచించండి, పైరసీ కేసులో ఇరుక్కున్న ఒక వ్యక్తికి ఇంత పెద్ద పేరు ఎలా వచ్చింది? జనం దృష్టిలో అతను చేసిన నేరం కంటే అతను చేసిన సాయమే గొప్పగా ఎందుకు అనిపించింది? అసలు దీని వెనుకున్న కారణాలేంటి? సరే, అయితే ఫస్ట్ అసలు కథలోకి వెళ్దాం. ఏం జరిగింది? చట్టం ప్రకారం చూస్తే ఇది చాలా పెద్ద ఆపరేషన్. కానీ జనం దీన్ని ఎందుకు వేరేలా చూశారు? ముందుగా ఆ అరెస్ట్, ఆ తర్వాత వచ్చిన ఆశ్చర్యకరమైన పబ్లిక్ రియాక్షన్ గురించి చూద్దాం. ఇదేదో మామూలు న్యూస్ కాదండి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఏళ్ల తరబడి పట్టి పీడిస్తున్న ఒక పెద్ద పైరసీ నెట్వర్క్ ఫైనల్లీ కూలిపోయింది. దాని వెనక ఉన్న అసలు వ్యక్తి ఇమ్మాడి రవి ఇప్పుడు పోలీసుల చేతికి చిక్కాడు. కానీ అసలు సిసలైన ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. సాధారణంగా ఒక క్రిమినల్ని అరెస్ట్ చేస్తే ఏమొస్తుంది? తిట్లు, విమర్శలు. కానీ ఇక్కడ సీన్ రివర్స్. జనం నుంచి వ్యతిరేకతకు బదులుగా సోషల్ మీడియా మొత్తం సింపతితో నిండిపోయింది. ఇది అందర్నీ షాక్కి గురిచేసింది. ఓకే, జనం ఏమనుకుంటున్నారో కాసేపు పక్కన పెడదాం. అసలు చట్టం ఏం చెప్తోంది? పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఏం బయటపడింది? ఈ ఆపరేషన్ స్కేల్ ఎంత పెద్దది? ఆ డిజిటల్ సామ్రాజ్యం వెనుక ఉన్న డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. 21,000, అక్షరాల 21,000 సినిమాలు. ఒక్కసారి ఊహించుకోండి, పాత క్లాసిక్స్ నుంచి మొన్న రిలీజైన కొత్త సినిమా దాకా అన్నీ ఒకే చోట. ఇదొక లైబ్రరీ కాదు, ఒక డిజిటల్ సినిమా ప్రపంచం లాంటిది. అతని హార్డ్ డిస్కుల్లో దొరికిన ఈ ఒక్క నంబర్ చాలు ఈ ఆపరేషన్ ఎంత పెద్దదో చెప్పడానికి. మరి దీని వెనుక డబ్బు వ్యవహారం ఎంత? అక్షరాల 20 కోట్లు. ఎస్, 20 కోట్ల రూపాయలు. ఈ నంబర్ వినగానే మనకు క్లియర్గా అర్థమవుతోంది, ఇదేదో టైంపాస్ కోసం చేసే పని కాదు. ఇదొక భారీ ఫైనాన్షియల్ క్రైమ్, ఒక ఆర్గనైజ్డ్ ఆపరేషన్. అంతేకాదు, టెక్నికల్గా కూడా ఇతను చాలా షార్ప్. ఒకేసారి 65కు పైగా మిర్రర్ వెబ్సైట్స్ రన్ చేసేవాడు. అంటే పోలీసులు ఒక సైట్ను బ్లాక్ చేస్తే అరగంట లోపే ఇంకో సైట్ రెడీ. అతన్ని పట్టుకోవటం దాదాపు ఇంపాసిబుల్ అనే రేంజ్లో తన నెట్వర్క్ను సెట్ చేసుకున్నాడు.
ఈ ఆపరేషన్ ఇండియా వరకే అనుకుంటే పొరపాటే. ఇదొక ఇంటర్నేషనల్ ఆపరేషన్. పోలీసులకు దొరకకుండా ఉండేందుకు సర్వర్లన్నీ ఎక్కడో యుఎస్, నెదర్లాండ్స్లో పెట్టాడు. చివరికి ఇండియన్ సిటిజన్షిప్ కూడా వదిలేసుకున్నాడు. అందుకే పోలీసులు అతన్ని మామూలు క్రిమినల్ అనలేదు, హైలీ స్కిల్డ్ టెకీ అని పిలిచారు. సరే, ఇక చట్టం తన పని తాను చేసుకుపోయింది. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. 14 రోజుల జ్యుడీషియల్ కస్టడీ, 3 కోట్ల క్యాష్ సీజ్. ఇక్కడితో అయిపోలేదు. ఈ కేసు సీరియస్నెస్ను బట్టి దీన్ని సిబిఐ, ఈడీ లాంటి పెద్ద ఏజెన్సీలకు హ్యాండోవర్ చేసే ఆలోచన కూడా ఉందట. అంటే ఇది ఎంత సీరియస్ కేసో అర్థం చేసుకోవచ్చు. రవి అరెస్ట్ అవగానే దాని ఎఫెక్టు వెంటనే కనిపించింది. లక్షలాది మంది రోజూ వాడే ఐబొమ్మ వెబ్సైట్ ఫట్మని మూతపడింది. సర్వీస్ అందుబాటులో లేదు అనే మెసేజ్ ప్రత్యక్షమైంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ మొత్తం ఆపరేషన్కి అతనే ఎంత కీ పర్సనో.
ఇప్పటిదాకా మనం చూసింది కాయిన్కి ఒక్క సైడ్ మాత్రమే, అంటే చట్టం, క్రైమ్, ఇన్వెస్టిగేషన్. కానీ ఇప్పుడు కాయిన్ని ఫ్లిప్ చేసి రెండో వైపు చూద్దాం. అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత పెద్ద క్రైమ్ చేసిన వ్యక్తికి జనాల నుంచి ఇంత సపోర్ట్ ఎందుకొచ్చింది? దీని వెనుక ఉన్న ఎకనామిక్, సోషల్ రీజన్స్ ఏంటి?
అసలు ఒక పైరసీ చేసే వ్యక్తిని ఎవరైనా ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఈ ప్రశ్నకు జవాబు ఏ లా బుక్లోనూ దొరకదు. అది మనలాంటి సామాన్యుల పాకెట్స్లో, వాళ్ల మంత్లీ బడ్జెట్లో, వాళ్ల అనుభవాల్లో దాగి ఉంది. ఈ టేబుల్ చూస్తే మనకే క్లియర్గా అర్థమవుతుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ థియేటర్కు వెళ్లాలంటే టికెట్లు, పాప్కార్న్, డ్రింక్స్ అన్నీ కలిపి ఈజీగా 1000 రూపాయలు దాటిపోతోంది. ఇది చాలా మందికిప్పుడు ఒక లగ్జరీ. అదే ఐబొమ్మలో సేమ్ సినిమా, జీరో కాస్ట్. ఈ తేడానే జనాల మైండ్ సెట్ని మార్చేసింది. చట్టం కంటే జేబే ముఖ్యం అనిపించేగా చేసింది. ఇదేదో ఎవరో అన్నమాట కాదు, మనలో చాలామంది ఫీల్ అవుతున్న రియాలిటీ. ఒకప్పుడు ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా చూసే సినిమా ఇప్పుడొక పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. ఎంటర్టైన్మెంట్ అనేది అవసరం నుంచి లగ్జరీగా మారినప్పుడు జనం ఇలాంటి షార్ట్కట్స్ వెతకడంలో ఆశ్చర్యమేముంది? జనాల బాధ ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది. థియేటర్కి, కామన్ ఆడియన్స్కి మధ్య ఒక పెద్ద గ్యాప్ వచ్చేసింది. సినిమాలు చూడాలని మాకు ఉంటుంది, కానీ రేట్లు చూస్తే భయమేస్తోంది అనే ఫీలింగ్ చాలామందిలో ఉంది. ఇండస్ట్రీ మమ్మల్ని పట్టించుకోట్లేదు అనే అసంతృప్తే వాళ్లను ఐబొమ్మ లాంటి సైట్ల వైపు నెట్టింది. సో ఈ మొత్తం కథలో రెండు నిజాలున్నాయి. ఒకటి ఇండస్ట్రీ వైపు, రెండోది ఆడియన్స్ వైపు. ఈ రెండు పాయింట్స్ ఒకదానికొకటి ఆపోజిట్గా అనిపించినా రెండూ నిజాలే. ఆ రెండింటినీ ఇప్పుడు పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒక సైడ్ చూస్తే ఇండస్ట్రీకి పైరసీ వల్ల కోట్లలో నష్టం. ఐబొమ్మ నడిపిన అతను ఒక పెద్ద క్రిమినల్. ఇది 100% నిజం. ఇంకో సైడు చూస్తే జనాలకు సినిమా అనేది అందని ద్రాక్షలా మారింది. ఐబొమ్మ ఆ గ్యాప్ని ఫిల్ చేసింది. ఇది కూడా నిజమే. చూడండి, ఒకే కథలో ఈ రెండు నిజాలు ఎలా ఉన్నాయో.
ఫైనల్గా చెప్పాలంటే, లీగల్గా ఇది ఖచ్చితంగా ఒక సక్సెస్. ఒక పెద్ద పైరసీ నెట్వర్క్ను కూల్చేశారు. కానీ సోషల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇది ఇండస్ట్రీకి ఒక పెద్ద వేకప్ కాల్. తమ సొంత ఆడియన్స్ తమకెందుకు దూరమవుతున్నారు, ఒక పైరసీ సైట్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని ఫిల్మ్ ఇండస్ట్రీ సీరియస్గా ఆలోచించాల్సిన టైం వచ్చిందని ఈ ఇన్సిడెంట్ హెచ్చరిస్తోంది. అందుకే మనం ఆలోచించాల్సిన అస్సలు ప్రశ్న ఇదే: పైరసీ అనేది అసలు రోగమా, లేక ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉన్న ఒక పెద్ద ప్రాబ్లంకి సింప్టమా? పైరసీ చేసేవాళ్లని అరెస్ట్ చేస్తే సరిపోతుందా, లేక అందరికీ అందుబాటులో ఉండేలా రేట్లు తగ్గించి ఈ సమస్య మూలాలను కట్ చేయాలా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిస్తున్నా.